కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యకర్త అని రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రయోజనాత్మకంగా ఇవాళ మేడ్చల్ జిల్లా జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బిఆర్ఎస్ సెకండ్ డివిజన్ ఆధ్వర్యంలో వాళ్ళు ఇలా ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే ఇవాళ హాజరై కాఫీ విత్ కార్యకర్తతో ఇవాళ అనేక సమస్యలు బీఆర్ఎస్ పార్టీ యొక్క స్థితిగతులు అట్లాగే జవహర్నగర్ ప్రజలు సమస్యలతో పాటు ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఒక తిరిగి మళ్ళీ ఒక రాష్ట్రంలో ఇది చేసుకోడానికి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆదర్శంగా నిలిచినట్టు కాఫీ విత్ కార్యకర్త అనే కార్యక్రమాన్ని వినూత్నంగా ఈరోజు మాజీ మంత్రి మల్లారెడ్డి ఇవాళ చెప్పడం జరిగింది ఇందులో భాగంగా మెడ్చల్ జిల్లా జవనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇవాళ ఉదయమే వచ్చి కార్యకర్తలతో బీఆర్ఎస్ కార్యకర్తలతో కాఫీ తాగి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవడం జరిగింది అందులో భాగంగా ప్రతి ఆదివారం కూడా ఇవాళ ప్రతి ఒక డివిజన్ ఆ డివిజన్లో ఇలా మేమంతా కూడా కార్యక్రమాలు మరికొన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి అంటున్నారు వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకొని వాళ్ళ బాధకలు అన్నీ కూడా అరుచుకొని వద్దామని చెప్పి ఈ ఆదివారము మా రమేష్ అన్న వాళ్ళ కొడుకు దిలీప్ మా రమేష్ అన్న అరవై తొమ్మిదిలో కూడా ఉద్యమం చేసిండు జవహర్ నగర్లో మొదటి సంధి కూడా ఉద్యమం చేస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల సంధి కూడా టీఆర్ఎస్ పార్టీ పెట్టిన పడిసంది కూడా మన కేసీఆర్కు మద్దతుగా ఆయన ఎంబడి నిలుస్తూ మొన్నటి దాకా కూడా ఏ ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి ఎలక్షన్లో మా రమేష్ అన్న దిలీపు వాళ్ళు పర్ఫెక్ట్గా టీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తూ ఇప్పటిదాకా కూడా పార్టీ ఎంపడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళ పేరున ఎందుకంటే వాళ్ళు బాధలలో ఉన్నారు తెలంగాణ వచ్చింది తెలంగాణ సాధించినము వాళ్ళు ఉద్యమం చేసిండ్రు వాళ్ళకి ఇంకా బాధలు ఉన్నాయి అవన్నీ కూడా కనుక్కుంటానికే ప్రతి ఆదివారం ఓరింటికి పోయి చాజాగి తాగొస్తామని మా దగ్గర ఇక్కడ జవహర్ నగర్లో జవహర్ నగర్ అంటే నా గుండెకాయ ప్రతి ఒక్క ఉద్యమకారుడికి ఇక్కడ నూట యాభై మంది కూడా ఇళ్ళు ఇప్పించిన వాళ్ళందరికీ కూడా జవహర్ నగర్ ఒకప్పుడు ఎట్లా ఉండే దీన్ని ముందు దేవేందర్ గౌడ్ తప్ప ఎవ్వరు కూడా దీన్ని అభివృద్ధి చేయలే ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినరు మినిస్టర్లు అయినరు దేరు తప్ప దేవేందర్ గౌడ్ ముందు ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఇంటింటికి రూపాయికి నల్ల నీళ్ళు ఇప్పించిన మా కేసీఆర్ కేటీఆర్ పెద్ద ఎత్తున రిజర్వాయర్లు కానీ యాభై తొమ్మిది పట్టాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రెగ్యులర్ రెగ్యుల రెగ్యులరేషన్ చేసి వాళ్ళందరికి పట్టాలు ఇప్పించినాము మన టిఆర్ఎస్ ప్రభుత్వంతో అదే మారిగా మూడు వందల ఇరవై ఎకరాలు కూడా దీన్ని రెగ్యులర్గా చేసి వాళ్ళందరూ కూడా పట్టాలు వచ్చినట్టు చేసినాము ఈరోజు జవహర్ నగర్లా ప్రతి రోడ్డు ప్రతి నీళ్ళు రిజర్వేరు ప్రతి కరెంటు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి నంబర్ ఇప్పించింది ఇవన్నీ కూడా మా కేటీఆర్ కేసీఆర్ ఎందుకంటే ఈరోజు డంపింగ్ యార్డ్ ఉండే చాలా పొల్యూషన్ భూముల పొల్యూషన్ వాటర్ల పొల్యూషన్ గాలిల పొల్యూషన్ ప్రజలు చాలా ఇబ్బందికరం ఉండి చాలా రోగాల బాధిన పడుతున్నారు ఇప్పటికి కూడా ఇంకా ఇబ్బందే ఉంది మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది ఇబ్బందులు సురైనయి మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది డంపింగ్ యార్డ్ కొత్త గుట్ట తయారైంది ఎందుకంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ హాయంలోనే ఇక్కడ డంపింగ్ యార్డ్ సురు ఇప్పుడు కూడా ఇంకా పెద్ద పెద్ద కొత్త కొత్త గుట్టలు తయారవుతున్నాయి